బండి క్రాస్ ఉంది చూడండి. ఓకే, ఆడికి అవకాశం ఇవ్వండి. ఓకే, రైట్కి వెళ్ళండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్, డివైడర్ పక్కనే ఉండండి. స్లో మూమెంట్లో ఆ రాడ్స్కి ఈ టాటర్ మధ్యలో వెళ్ళాలి కారు. స్లో. మళ్ళీ లెఫ్ట్కి తిప్పాలి, లెఫ్ట్కి లెఫ్ట్ తిప్పాలి, మీదకి వెళ్తుంది, తిప్పాలి లెఫ్ట్కి. ఓకే ఓకే, ఈ పొజిషన్లో వెళ్ళాలి. మళ్ళీ లెఫ్ట్కి ఇండికేటర్ ఇచ్చి మెయిన్ రోడ్ ఎక్కేద్దామా? ఇచ్చేయండి. ఓకే, వెళ్ళవచ్చు. రైట్, ఎదురుకొచ్చే వెహికల్స్ వస్తున్నాయి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెహికల్స్ ఆ కార్లు వెళ్ళిపోయినాయి. ఈ సబ్ రోడ్లోంచి వెళ్దాం ముందు. ఓకే, లెఫ్ట్కి ఇండికేటర్ వేసేయండి. వేసారా? వెనకాల పక్కన వెహికల్స్ వస్తున్నాయి. లెఫ్ట్కి వచ్చేయండి, బాగా బాగా లెఫ్ట్కి. ఓకే, ఈ విధంగా క్లచ్లోకి రెండు ఎగిరేసేయండి. ఆ ఇండికేటర్ తీసేయండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. కూల్ చేసుకోవచ్చు, అర్థమైందా? ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అంతే. Very good. కొంచెం హార్న్ వాడాలి, హార్న్ వాడాలి, కొట్టచ్చు హార్న్. ఓకే, హార్న్ వాడాలి, వెళ్ళిపోవచ్చు. ఓకే, కూల్ చేసుకోండి. ఆ వైట్ బాక్స్ నుంచి లెఫ్ట్ బాక్స్లో ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు. టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు. కూల్ చేయండి. ఆ ఎక్సెల్ హార్న్ కొట్టండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే ఓకే, కొంచెం బ్రేక్ కొట్టండి. ఓకే, వెళ్ళండి, కంటిన్యూ. ఓకే, రైట్ వెళ్ళవచ్చు, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, ఆటోని క్రాస్ చేయండి. కొంచెం బ్రేక్ చేయండి. ఆటోని క్రాస్ చేస్తూ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, వెరీ గుడ్, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్, డివైడర్ వన్ వెళ్ళిపోండి. రైట్, రైట్ కొట్టండి. ఓకే, రైట్. ఓకే, కొంచెం హార్న్ వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్, రైట్ కొనండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళొచ్చు. హార్న్ కొట్టండి. ఓకే, ఆటో లైట్ క్రాస్ చేసేయండి. ఓకే, ఎదర స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూడండి. బ్రేక్ వచ్చేసేయండి. ఓకే, ఫస్ట్ మీకు లంచ్ ఆగకూడదు, అంత ఆగకూడదు. వెళ్ళొచ్చు. Right, okay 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 okay, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, వెళ్ళిపోండి. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఎదర పాచినారు వెళ్తుంది చూడండి జాగ్రత్తగా. ఓకే ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్గా ఉండాలి, రైట్గా ఉండాలి, లెఫ్ట్ రాకూడదు, రైట్గా ఉండండి. ఓకే, హార్న్ కొట్టండి. ఓకే, మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూల్ ఉంటే కారు కూల్ ఉంటుంది. ఓకేనా? కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, కూల్. వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్. ఓకే, డౌన్ దిగుతున్నాం, బ్రేక్. ఓకే, ఆటో క్రాస్ అవుతుంది చూడండి, వెళ్ళిపోవచ్చు. హార్న్ వాడండి, కొట్టాలి హార్న్, హార్న్ కొట్ట ఆగాలి అక్కడ, కొట్టండి హార్న్. ఆటో ఎక్కడికి క్రాస్ చేయండి రైట్కి. ఓకే ఓకే, అది మూమెంట్. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. డివైడర్ పక్కన ఉండండి. ఓకే, 2 ఫీట్ గ్యాప్ ఉండండి. ఓకే, అంతే. ఓకే ఓకే, రైట్. ఓకే, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఓకే ఓకే, బండి క్రాస్ ఉంది చూడండి. ఓకే, ఆడికి అవకాశం ఇవ్వండి.
రైట్కి వెళ్ళండి. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్, డివైడర్ పక్కనే ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్, రైట్గా ఉండండి. హార్న్ వాడండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ హార్న్. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్గా ఉండాలి. కొంచెం బ్రేక్. ఓకే వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కారు కారు చేతి వెళ్ళిపోవచ్చు. రైట్ ఆటో సైడ్ చేయండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ బండి క్రాస్ ఉంది చూడండి. ఓకే ఓకే హార్న్ కొట్టండి. రైట్ కొట్టండి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే అంతే. ఓకే అలా కూల్ చేసుకోండి, ఇబ్బంది లేదు. Okay right. Okay ఎదర నాలుగు సెంటర్, ఎదర వ్యాన్ తిరుగుతుంది, ఇక్కడ చూసుకోండి. ఓకే ఓకే ఫార్చునర్ కూడా అక్కడ స్లో అయింది చూడండి. ఓకే స్లో అవ్వండి. ఓకే ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపోండి. ఓకే హార్న్ వాడండి, కొట్టండి, వెళ్ళొచ్చు. రైట్ ఓకే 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 వెళ్ళొచ్చు. రైట్ ఇక్కడ వచ్చి రైట్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ క్లచ్లోకి సెకండ్ గేర్. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. అంతే అంతే. ఓకే ఇది ఎలా చేసుకోవాలి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. కొంచెం రైట్ కూడా ఉండి. ఓకే ఎదురు క్రాస్ రోడ్ వస్తుంది, బండి వచ్చింది కదా, అది క్రాస్ రోడ్ బ్రేక్ ఇచ్చేసుకోవాలి. ఓకే వెళ్ళొచ్చు. క్రాస్ రోడ్ మళ్ళీ ఇంకో వెహికల్ వస్తుంది. ఓకే వెళ్ళొచ్చు. రైట్ రైట్గా ఉండాలి, లెఫ్ట్ రాకూడదు, టూ వీలర్ పాస్ అవ్వకూడదు. ఓకే కారు ఈ బండి వెళ్ళిపోద్ది, కారు వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది. కంగారు పడకూడదు, మన కంగారు పడితే కారు కంగారు పడదు. రైట్గా ఉండండి. Okay okay right.